గత ప్రభుత్వంలో వైఎస్సార్సీపీ నాయకులు చేసిన అభివృద్ధి పనులు శంకుస్థాపన టెంకాయకి మాత్రమే పరిమితమైన పరిస్థితి. అందుకే వైఎస్సార్సీపీకి ఎన్నికల్లో ప్ర‌జలు బుద్ధి చెప్పారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పద్దెనిమిదవ డివిజన్లో సీసీ రోడ్ల పనులకు శంకుస్థాపనలు ఆయన నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డితో కలిసి చేశారు. ముందుగా ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. నేను టెంకాయ కొట్టి శంకుస్థాపన చేస్తే పనులు ప్రారంభం కావాల్సిందేనని, చెప్పిన గడువులోపు పని పూర్తి చేయాల్సిందేనన్నారు. ఈ కార్యక్రమంలో division T D P cluster incharge Nellore Murali, స్థానిక కార్పొరేటర్ అశోక్ నాయుడు, టీడీపీ మహిళా నేత వనజారెడ్డి, కటకం చైతన్య, కూటమి నేతలు పాల్గొన్నారు.
సంతోషం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పద్దెనిమిదో డివిజన్లో డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపనలు చేసుకుంటున్నాం. మొత్తం మూడు చోట్ల ఈ డెబ్బై ఐదు లక్షలు కలిపి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత, మన మున్సిపల్ శాఖ మంత్రిగా పొంగూరు నారాయణ గారు ఎన్నికైన తర్వాత ఈ ఎనిమిది నెలల్లోనే ఈ ఒక్క డివిజన్కి ఈ డెబ్బై ఐదు లక్షలు కలిపి ఇప్పటిదాకా పెట్టిన ఖర్చు కోటి పది లక్షలు. కోటి పది లక్షలతో ఈ రోజుతో ఈ యొక్క డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు పనులు కొన్ని పూర్తయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని ప్రారంభమైనాయి. వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఇదే డివిజన్లో మరో కోటి పదిహేను లక్షల రూపాయలతో వచ్చే నెల తొమ్మిదో తారీఖున ఇదే డివిజన్లో మరో కోటి పదిహేను లక్షల రూపాయలతో శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. దాదాపు పదకొండు చోట్ల శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తయ్యే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానని, ఎందుకంటే నా దృష్టిలో ఒక దగ్గర శంకుస్థాపన చేస్తే, టెంకాయ కొడితే అది పని పూర్తి కావాల్సిందే. పని పూర్తి చేయలేనప్పుడు, పని ప్రారంభించలేనప్పుడు, పని పూర్తిగా కొనసాగించలేనప్పుడు శంకుస్థాపన చేయకూడదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను దూరంగా జరిగిన తర్వాత ఈ ప్రాంతంలో కొంతమంది పెద్ద మనుషులు ఎక్కడ టెంకాయలు దొరికితే అక్కడ టెంకాయ తక్కువ ధరకు వస్తుందని పవిత్రమైన టెంకాయల్ని ఎక్కడ పడితే అక్కడ కొట్టేసి శంకుస్థాపనలు చేశారు. కానీ ఆ పనులేది కూడా జరిగిన పరిస్థితి కూడా లేదు. కానీ గత ఎనిమిది నెలలుగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి దయతో నేను మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఎక్కడ శంకుస్థాపన చేసినా అరవై రోజుల్లో పని పూర్తి చేసి అందించే బాధ్యత కూడా తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ డివిజన్లో కూడా ఈరోజు ప్రారంభించే పనులు రెండు నెలల్లో పూర్తయ్యే బాధ్యత నాదే. అంతేకాకుండా వచ్చే నెల తొమ్మిదో తారీఖున కోటి పదిహేను లక్షల రూపాయలతో ఇదే డివిజన్లో పదకొండు చోట్ల శంకుస్థాపనల కార్యక్రమాలు కూడా ఏదైతే అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు చేస్తామో వాటిని కూడా ఆరు నెలలు పూర్తి చేసి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గ ప్రజానీకానికి మొత్తం నేను మనవి చేసేది ఒకటే, అన్ని పార్టీలకు మనవి చేసేది ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు, ఎన్నికలు పూర్తయిన వేళ అందరూ కలిసిమెలిసి ఆ యొక్క ప్రాంతంలో సంక్షేమ పథకాలు అర్హులకు అందటం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం మనందరి కనీస బాధ్యత. ఎన్నికల్లో నాకు అనుకూలం చేశారా వ్యతిరేకం చేశారా అని చూసే ప్రశ్నే లేదు. అందరినీ కలగలుపుకుని రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలోనే అభివృద్ధికి ఒక నమూనాగా, అంతిమంగా ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉండాలంటే నెల్లూరు రూరల్లో సాగే విధంగా ఉండాలని రాష్ట్రం అంతా గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతానని చెప్పని మాట ఇస్తూ, ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుకుంటూ, ఇంకా ఇంకా కూడా రూరల్ నియోజకవర్గంలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈరోజు ఉదయమే కూడా ఈ ప్రాంతం నుంచే కూడా మన డాక్టర్ గారు ప్రకాష్ గారు ఫోన్ చేశారు. వారి ప్రాంతంలో కూడా ఒక వంద మీటర్లు సిమెంట్ రోడ్డు అని చెప్పని తప్పకుండా అవకాశం దొరికిన వెంటనే ప్రకాష్ గారు డాక్టర్ గారు చెప్పిన విధంగా ఆ యొక్క రోడ్డును కూడా పూర్తి చేస్తానని చెప్పని మాట ఇస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.